B R S party ఓటమికి కేటీఆర్ చెప్పిన పది కారణాలే కాకుండా ఇంకా చాలా ముఖ్యమైనవి ఉన్నాయి. మొదటగా కేటీఆర్ చెప్పిన పది కారణాలు ఏంటివి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. రైతు బంధు వందల ఎకరాలకు ఇవ్వడం అనేది కే టీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పిదం అని అంటున్నారు. అది కూడా ప్రజల్లో ఉంది. ఎందుకంటే ప్రజలకు ఎక్కువ భూస్వాములు బాగుపడొద్దు, అందరం ఈక్వల్గా బతకాలనే సామాజిక న్యాయం కోరుకుంటారు కదా. ఆ విధంగా చూస్తే అది ఒక విధంగా కరెక్టే. ఆ తర్వాత పార్టీల గ్రామస్థాయి లెవెల్లో సరైన కా పార్టీ కార్యకర్తలు లేకపోవడం వల్ల పెద్ద మిస్టేక్ జరిగిందని చెప్పిండు. అది కూడా ఒకంత ఒక నిజము. దళిత బంధు అనే స్కీము కొంతమందికి మాత్రమే రావడం వల్ల విపరీతమైన వ్యతిరేక ధోరణి ఏర్పడ్డది. దళిత బంధుకు కేటాయించిన పది లక్షలు అనేది జనానికి ఎందుకు పెట్టిర్రు ఆ పథకం అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు. అది చాలా గొప్ప పథకము. ఆ దాని గొప్పతనాన్ని టీఆర్ఎస్ నాయకులు వర్ణించలేకపోయారు. ఆ వర్ణించలేకపోవడం వల్ల అది పెద్ద మిస్టేక్ అయింది. వాస్తవానికి దళిత బంధు పెట్టడమే బీఆర్ఎస్ ఓటమికి ముఖ్య కారణంగా మనం ప్రకటించవచ్చు. అలాగే ఏదైనా ఇతర పార్టీ నుంచి వచ్చిన నాయకులకు ఒక విధంగా అతని వాళ్ళ యొక్క స్థితిగతులను, వాళ్ళ ఇదివరకున్న పరిస్థితులను బట్టి కొంతమందికి అనవసరంగా అందలం ఎక్కించారు. అందలం ఎక్కించాల్సిన కొంతమందిని అట్టడుగు నుంచిర్రు. ఇది కూడా ఒక ముఖ్య కారణం అని చెప్పొచ్చు. నియోజకవర్గ స్థాయిలో పూర్తిగా గ్రామాలకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలైనా కానీ ఒక ఎమ్మెల్యేనే చూసుకునేటట్టు కావడం వల్ల ఎమ్మెల్యేది పెత్తనం పెరిగి ఒక విధంగా చెప్పాలంటే అహంకారపూరితంగా ఎమ్మెల్యేలు ప్రవర్తించడం, గ్రామస్థాయి నాయకులకు సైతం విలువ ఇవ్వకపోవడం అనేది ఇంకొక ముఖ్య కారణం. సింపుల్గా చెప్పాలంటే అహంకారమే ప్రధాన కారణము ఓటమికి. అట్లనే పార్టీ కార్యకర్తలకు ఎటువంటి లాభం రాకుండా చేయడము, ఆ పార్టీలో ఉన్న గ్రామస్థాయి నాయకులకు ఎటువంటి ఫండింగ్ రాకపోవడం, అది కూడా ఒక పెద్ద మిస్టేక్ అన్నమాట. ఎప్పుడైనా పార్టీ తన కార్యకర్తలను కాపాడుకుంటేనే పార్టీ బలోపేతం అవుతుంది. ఆ విషయాన్ని టీఆర్ఎస్ పార్టీ మర్చిపోయింది. మనం సంక్షేమం ఇస్తున్నాం కదా, పార్టీ కార్యకర్తలను కాపాడుకోకపోతేంది అనే ఆలోచనకు వచ్చింది. అది పెద్ద మిస్టేకు, అది అంత అత్యంత పెద్ద మిస్టేకు. ఈ పార్టీ కార్యకర్తలను లబ్ధిదారులకు మధ్య వారధులుగా ఉంచి అకౌంట్లలో ట్రాన్స్పరెంట్గా డబ్బులేసి వాళ్ళతో నిత్యం మాటల భాషా సంద సంబంధాలు ఉండుంటే మంచి జరిగేది. అట్లనే గ్రామాలలో చాలా అవకతవకలు జరిగినవి. డబల్ బెడ్రూమ్ ఇండ్లు టీఆర్ఎస్ సంబంధించిన అంటే బీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తులకే వచ్చినాయి అని అది కూడా ఒక పెద్ద ప్రపగండా అయ్యింది. రేషన్ కార్డులు రిలీజ్ చేసినా ఇచ్చినా అవి ఎవరికి ఇచ్చిర్రు అనేది అర్థం కాకుండా ఒక విధంగా చెప్పాలంటే అది బహిరంగంగా జరిగిన కానీ ఎవరికి చెప్పుకోలేకపోయారు. అది పెద్ద మిస్టేక్ అయ్యింది. వాస్తవానికి ఆరు లక్షలకు పైగా రేషన్ కార్డులు ప్రతి నియోజకవర్గంలో పది నుంచి పదిహేను వేల వరకు కొత్తగా పింఛన్దారులను కూడా ఎంపిక చేసి పింఛనేసిర్రు. అవి ఈ రెండు విషయాలను జనాలకు చెప్పలేకపోయిర్రు. ఒక విధంగా గోరంత విషయాన్ని కొండంత చేయాల్సిన పనిలో ప్రచారం విషయంలో వందకు వంద శాతం ఫెయిల్ జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఓటమికి ముఖ్య కారణము. హైదరాబాదులో ఎస్ఆర్డిపి అనే ప్రాజెక్ట్ ఎట్లయితే చేపట్టిరో అట్లనే జిల్లా కేంద్రాలలో ఒక విధంగా చేపట్టి ఉండుంటే జిల్లాలలో మార్పు వచ్చేది. జిల్లాలలో రోడ్ల వ్యవస్థ అనేది అధ్వానంగానే ఉంది ఇప్పటికీ. ముఖ్య కారణము నేను ఒక జిల్లా గురించి చెప్తా. ముఖ్యంగా నల్లగొండ జిల్లా అనేది నల్లగొండ, సూర్యాపేట, సూర్యాపేట జిల్లాలో, నల్గొండ జిల్లాలో మిర్యాలగూడ, నల్గొండ జిల్లాలో కోదాడ, సూర్యాపేట జిల్లాలో కోదాడ, హుజూర్ నగర్ ఇటువంటి ప్రాంతాలను డెవలప్ చేయలేదు, ఎటువంటి డెవలప్ నోచుకోలేదు. అది గత ముప్పై సంవత్సరాలుగా ఏ విధంగానైతే ఉందో అదే విధంగా ఉండడం ఈ నల్లగొండలో విపరీతమైన వ్యతిరేక ధోరణి రావడానికి కారణం. అట్లనే ఖమ్మం విషయానికి వస్తే ఖమ్మంలో కూడా ఖమ్మం పట్టణాన్ని, ఖమ్మం సరౌండింగ్లో ఉన్నటువంటి ఏది కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్ అయిన కొత్తగూడాన్ని, భద్రాచలం గ్రామ పంచాయతీని, భద్రాచలాన్ని పట్టణాన్ని, కొన్ని కొన్ని ముఖ్యమైన పట్టణాలలో డెవలప్మెంట్ అనేది లేకుండా పోయింది. ఇదే ముఖ్య కారణము బీఆర్ఎస్ పార్టీ ఓటమికి.